హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇది మొన్న శనివారం రోజు షాపింగ్కి అయితే వెళ్ళొచ్చాం కదా, ఇది తెల్లారి ఆదివారం రోజు అనమాట. ఇంకా మార్నింగ్ మా తమ్ముడు వాళ్ళ ఇంట్లోనే ఉన్నానని చెప్పే కదా, ఫంక్షన్ అయిపోయేదాకా ఉంటానని. ఇంక ఇది ఆదివారం రోజు అనమాట. ఇంకా మా మరదలు దోశలు అయితే వేసింది, దోశలకు పోసింది. ఇంకా దోశలు అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆదివారమే కాబట్టి ఇంటి దగ్గరే ఉంటాము. మా తమ్ముడు కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు. మా మరదలు మాత్రం ఆఫీస్కి వెళ్ళిందనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం వచ్చేసి అక్కడ వినాయకుడి బొమ్మ భోజనాలు పెడుతుంటే ఇంకా అక్కడ భోజనాలకైతే వెళ్ళాము. ఇదిగోండి మా అబ్బాయి వర్క్ రాసుకుంటుంటే మా తమ్ముడేమో ఫోన్ చూస్తూ ఉన్నాడు అనమాట. వినాయకుడి దగ్గర భోజనాలకైతే వెళ్ళొచ్చాము. ఇంకా తర్వాత సండే మార్కెట్కి వెళ్ళాం ఫ్రెండ్స్. మాకు కొంచెం పనుండి మా పెద్దమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా అటు నుంచి పక్కనేనమాట సండే మార్కెట్ దగ్గరే అని చెప్పేసి ఇంకా సండే మార్కెట్కి అయితే వెళ్ళామంటే మీ ఊర్లో సంత ఎలాగో మాకు ఇక్కడ సండే మార్కెట్ అనమాట. ఆదివారం రోజు పెడతారు. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదన్నమాట. గుండు సూది నుంచి ప్రతిదీ దొరికిద్ది అనమాట. చెవులు, జలయి, ఆడవాళ్ళవి డ్రెస్సులు, శారీసు, జెంట్స్ ఇవి అన్నీ దొరుకుతాయి అన్నమాట. హైదరాబాద్లో కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలాగనమాట. ఇది హైదరాబాద్లో ఏమంటారా, సంతలో ఏయో అంటారు కదా ఫ్రెండ్స్, అలా అనమాట. ప్రతిదీ గుండు పిన్ను దగ్గర నుంచి ఆడవాళ్ళ బట్టల వరకు అన్నీ దొరుకుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఆదివారం వస్తే. పండగలప్పుడు కూడా పెడతారనమాట. అందరూ చక్కగా అందరూ వస్తారు ఫ్రెండ్స్, అన్నీ కొనుక్కుంటారు వాళ్ళకి కావాల్సినవి. సందడి సందడిగా ఉండిద్ది అనమాట. తినటానికి కావాల్సినవి అన్నీ అమ్ముతారు. బ్యాగులు, మనకు కావాల్సిన ప్రతి వస్తువు ఇక్కడ దొరికిద్ది ఫ్రెండ్స్. ప్లాస్టిక్ ఈ డబ్బాలు, బుట్టలు అన్నీ అన్నమాట. కూరగాయల స్టాండ్లు, బెల్ట్లు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఉండని వస్తువు అంటూ ఏ పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ, షోగా డెకరేషన్గా పెట్టుకునే పూల బుట్టలు, పూల కుండీలు, ఫ్లవర్స్ అన్నీ. ఇదిగోండి రోల్డ్ గోల్డ్ ఐటమ్స్. ఇక్కడ దొరకంది ఏది ఉండదు, అన్నీ ఉంటాయి. నేనైతే నల్లపూసల చైన్ అయితే ఒకటి తీసుకున్నాను, యాభై రూపాయలు. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మా పెద్దమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి మాకు చిన్న పని ఉంటే అక్కడ పని చూసుకొని ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట. మా మరదలు, నేను, మా చిన్న అబ్బాయి వచ్చాము. ఇంకా మా పెద్ద అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడు. మా తమ్ముడు కొంచెం పని ఉండి బయటికి వెళ్ళాడు అనమాట.
ఇంకా అన్నీ చూసామన్నమాట. అన్నీ సరదాగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇలా ఆదివారం రోజు పిల్లలు పేరె పేరెంట్స్ పిల్లల్ని తీసుకుని ఇలా బయటికి వస్తే వాళ్ళకు కూడా కొంచెం సరదాగా హ్యాపీగా ఉండిద్ది అనమాట. ఫ్యామిలీతో స్పెండ్ చేసినట్టుగా ఉండిద్ది. పేరెంట్స్ చప్ తప్పకుండా ఆదివారం రోజు పిల్లల్ని అలా సరదాగా బయటికి తీసుకువెళ్ళండి ఫ్రెండ్స్. అప్పుడు పిల్లలకు కూడా పేరెంట్స్తో టైం స్పెండ్ చేసినట్టు ఉండిద్ది, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకి బోర్ కొట్టిద్ది కదా. ఇగండి లైట్లు దగదగ మీరు ఇవేంటంటే బెడ్ లైట్లు అనమాట. నైట్ పూట పెట్టుకోవడానికి వస్తున్నాయి కొత్తగా ఇవి. ఇగోండి ప్లాస్టిక్ డబ్బాలు, చెప్పులు, ఇగోండి శారీస్. నేనైతే రెండు శారీస్ చూశాను, రెండు నచ్చినవి తీసుకున్నాను అన్నమాట. కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని నచ్చవు అన్నమాట. కొన్ని కొన్ని శారీస్ కొన్ని శారీస్ నచ్చుతాయి, బాగుంటాయి. డైలీ వేర్కి అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. ఫంక్షన్లకి వాటికి కట్టుకెళ్తానికైతే బాగోవు, కానీ డైలీ వేర్కి అయితే బాగుంటాయి. రెండు శారీస్ తీసుకున్నాను నేను. ఇగోండి ఎల్లో శారీ ఒకటాను, ఇంకో శారీ ఏమో బిస్కెట్ కలర్ మీద సీతాకోక చిలుకలు వచ్చినాయి అన్నమాట. రెడ్ సీతాకోక చిలుక, ఎల్లో కలర్ సీతాకోక చిలుక, అలా సీతాకోక చిలుకలు వచ్చినాయి. ఇంకా రెండు శారీస్ అయితే ఒకటేమో ఎల్లో శారీ, ఇంకా రెండు నచ్చి తీసుకున్నా, డైలీ వేర్కి పనికి వస్తాయిలే అని చెప్పేసి. క్వాలిటీ కూడా కొంచెం బా బాగానే ఉంది. అందరూ తీసుకుంటారు ఫ్రెండ్స్ డైలీ వేర్ కట్టుకోవటానికి. ఫంక్షన్లకు అప్పుడంటే పెద్ద పెద్ద షాపుల్లో తీసుకుంటాం అనుకోండి. ఇదిగోండి ఇంకా శారీస్ కొందామని అయితే చూస్తున్నాము, రేట్లు అవి అడుగుతున్నాము. మనకు నచ్చినవి తీసుకుంటాం కదా. ఇగోండి ఇదే సీతాకోక చిలుకల చీర అనమాట. ఇగోండి చూసారా సీతాకోక చిలుకలు, గ్రీన్ రెడ్ ఎల్లో బాగున్నాయి. ఇది నచ్చింది నాకు. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీ నాకు నచ్చింది అనమాట, ఇంకా అందుకని ఈ శారీ తీసుకున్నాను. ఇది కాక ఇంకొకటి ఎల్లో కలర్ శారీ ఒకటి తీసుకున్నాను అనమాట. మన కళ్ళకు నచ్చితేనేగా ఏదైనా కొనేది. ఇంక తర్వాత ఇంక అన్నీ చూద్దామని ఇలా వచ్చామన్నమాట. ఇంకా రకరకాలు ఉంటాయి కదా డ్రెస్సులు అవన్నీ, అవన్నీ తీసుకుందామని వచ్చాము. పిల్లలతో కలిసి మనం కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలి. అప్పటికే పిల్లలకి మనకి మధ్య బాండింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్లీగా ఉండాలి వాళ్ళతోటి, అప్పుడు వాళ్ళ విషయాలన్నీ మనతో షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. నేను అంతే ఉంటాను ఫ్రెండ్స్ మా వాళ్ళతోటి. అరిచేటప్పుడు అరుస్తారు, గోల చేసినప్పుడు అరుస్తాను, విడిగా ఫ్రెండ్లీగా ఉంటాను అనమాట. అప్పుడే వాళ్ళు మనతోటి ప్రతిదీ షేర్ చేసుకుంటారు. మరీ స్ట్రిక్ట్గా కఠినంగా ఉండకూడదు అనమాట వాళ్ళతోటి. ఈ రోజుల్లో పిల్లలతో మనం చాలా జాగ్రత్తగా ఫ్రెండ్లీగా ఉండాలన్నమాట. వాళ్ళకు కూడా కొంచెం సమయం కేటాయించాలి.
లేకపోతే ఇంకా వాళ్ళు అదొక రకంగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఫ్రెండ్స్ తోటి ఎక్కువ షేరింగ్ చేసుకుంటూ ఉంటారు, లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. మనకంటూ మనమంటూ వాళ్ళకి కనీసం రోజులో ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ టైం స్పెండ్ చేయాలి. ఇలా అప్పుడప్పుడు బయటికి తీసుకొస్తూ ఉండాలి. వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తూ ఉంటాయి కదా, లోకం తీరు ఎలా ఉంది ఏంటి అనేది. ఎప్పుడు చదువు చదువు అనే కాదు ఫ్రెండ్స్, బయట లోక జ్ఞానం కూడా తెలియాలన్నమాట. ముందు ముందు వాళ్ళు ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళినప్పుడు జనరల్ నాలెడ్జ్ గురించే క్వశ్చన్స్ వేస్తారు. ప్రతిదీ చదువు గురించే వెయ్యరు. అస్తమానం చదువు చదువు అని వాళ్ళని విసిగించకూడదు. కొంత టైం చదువుకోవాలి, కొంత టైం ఆడుకోవడానికి వాళ్ళకి కేటాయించాలన్నమాట. అస్తమానం చదువు చదువు అని ఇరవై నాలుగు గంటలు అన్ని చదువుతోటి రుద్దకండి దయచేసి. కొంత ఆడుకోవడానికి సమయం ఇవ్వండి. చదివి చదివి వాళ్ళ బుర్రలు హీట్ ఎక్కి డిప్రెషన్లోకి వెళ్తారు. కొంచెం గ్యాప్ కూడా ఇవ్వండి. ఇగోండి ఇంక ఇలా అంతా ఒక ఐదు ఆరు లైన్ల వరకు ఇలా సంతలాగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతిదీ అన్నీ అమ్ముతారనమాట. ఇంక ఒక్కసారిగా అన్నీ చూసాము. అన్నీ చూసి ఇంక ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా ఉన్నాయి. మా అబ్బాయి అయితే బొమ్మలు కొని పెట్టమని అడిగాడు కాసేపు. కాలేజీకి వచ్చినాక నీకు బొమ్మలు ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను కొనిపెట్టలేదు. మళ్ళీ ఇంకా అవి ఆడుకుంటూ కూర్చుంటారు కదా, అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను అవి కొనలేదు అనమాట. ఇగోండి టెడ్డీ బేర్లు ఇవన్నీ చాలా బాగున్నాయి కదా. టెడ్డీ బేర్లు అంటే నాకు చాలా ఇష్టం. ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇంకా మా తమ్ముడైతే వాళ్ళ షాప్లో వినాయకుడి లడ్డు వేలం పాట పాడాడంట. ఇంక ఇంటికైతే తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. ఇంక మా మరదలేమో తలస్నానం చేసి ఇల్లంతా తుడిచేసి పొంగలు పెట్టి లడ్డు ప్రసాదం పెట్టి పూజ అయితే చేసి ఇంకా లడ్డు ప్రసాదం అందరికైతే పంచింది ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా పూజ అయితే చేసుకుంటుందన్నమాట. లడ్డు తీసుకొచ్చాడు మా తమ్ముడు వేలం పాటలో, తనే పాట పాడాడంట. ఇంకా తర్వాత ఇగోండి మా అబ్బాయిలకి కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్కి అప్లికేషన్ ఏదో ఇచ్చారంట. ఇది పూర్తి చేసి కాలేజీలో ఇస్తే వాళ్ళు వేరే సచివాలయానికి పంపిస్తారు. వాళ్ళు అక్కడ మనం కొన్ని జిరాక్స్లు అవి ఇస్తే జిరాక్స్లు అవన్నీ ఇస్తాం ఫ్రెండ్స్. వాళ్ళు కావాల్సినవన్నీ ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకి మనకి ఫీజు రియంబర్స్మెంట్ అయితే పడిద్ది ఫ్రెండ్స్. ఇంకా మా పెద్ద అబ్బాయికి అయితే అప్లై చేశాను. చిన్న బాబుకి ఇంకా పేరు రాలేదంట ఆన్లైన్లో, కాలేజీలో అయితే ఇచ్చాము. ఇంక ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అంట ఫ్రెండ్స్. ఇంకా ఒకటే ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉందన్నమాట. రెండో తారీఖు ఫంక్షన్కి వెళ్ళొచ్చాము, కానీ ఆ వీడియోలు తీయలేదు, అందుకే తీయలేదు ఫ్రెండ్స్. ఫంక్షన్ వీడియోస్ ఏమీ తీయలేదు నేను. ఇంకా తెల్లారి ఇంక ఇంటికైతే బయలుదేరాము. ఇంకా దారిలో సచివాలయంలో పని, బ్యాంకులో పని ఉంటే అవన్నీ చూసుకొని ఇంక ఇంటికైతే వస్తున్నాం అన్నమాట. ఇగోండి ఇక్కడ జిరాక్స్ అవి తీసుకుంటున్నాడు మా అబ్బాయి. కొన్ని కావాలి జిరాక్స్లు, బుక్లు అవి కొన్ని జిరాక్స్లు కావాలంటే తీసుకుంటున్నాడు.
ఇంకా మీ ఆన్లైన్ సచివాలయంలో పని అయిపోయింది. ఫీజు రియంబర్స్మెంట్కి జిరాక్స్లు అవన్నీ ఇచ్చాము. మా అబ్బాయి పేరు వచ్చింది ఆన్లైన్లో, పెద్దోడిది. ఇంకా జిరాక్స్లు అన్నీ ఇచ్చాము. ఇంకా కొన్ని రోజులకి డబ్బులు అయితే వేస్తారు, ఎంత వేస్తారో తెలియదు. ఇంకా చిన్న బాబుకి అయితే జాయింట్ అకౌంట్ తీసుకోవడానికి వచ్చాము. ఎస్బీఐలో తీసుకుందామని చూశాను కానీ ఫ్రెండ్స్, అక్కడ అకౌంట్ ఇచ్చే ఆమె రాలేదంట. క్యాషియర్ ఏమో ఇసుక్కుంటా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి యూనియన్ బ్యాంక్కి అయితే వచ్చాను. యూనియన్ బ్యాంక్కి వస్తే వాళ్ళు అయితే అకౌంట్ ఇచ్చారు కానీ బుక్ తెల్లారిస్తామన్నారు. అకౌంట్ ఓపెన్ చేసి ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంతే ఈరోజు వీడియో. బాయ్.